ఒక మూల వాక్యాన్ని ఈరోజు మనం చదువుకుందాం. అండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం జాగ్రత్తగా. ఈరోజు ఎప్పట్లాగానే ఈరోజు కూడా మనం వాక్యం హెచ్చరించబోతోంది. అయితే ఇప్పుడే సిద్ధపడండి. ఈ హెచ్చరించబోతున్నది అత్యంత ప్రేమతోనని, ఎంతో ఓర్పుతోనని, ఆయన మనల్ని ప్రేమతో లాలించి బుజ్జగించి హెచ్చరించబోతున్నాడని. ఇది ఎవరు ద్వేషంగా తీసుకోకండి, ఎవరు కోపంగా స్వీకరించకండి. ఇవి నా మాటలు అన్ని అంతకంటే అనుకోకండి. ఇది మన అందరి మాటలు, మనల్ని మార్చటానికి దేవుడు ఉపయోగించబోతున్న మాటలు. మీకు చెప్పినట్లుగా అద్దం మన ముఖాన్ని ఎలా సరిచేస్తుందో, ఈ బాహ్య సౌందర్యాన్ని అద్దం ఎలా సరిచేస్తుందో, మన ఆత్మ సౌందర్యాన్ని, అంతః సౌందర్యాన్ని సరిచేయబోవడానికి వాక్యం అనే అద్దం ఎదురు మనం నిలబడబోతూ ఉన్నాం. వాక్యం సరి చేసుకోమన్నప్పుడు మనం సరి చేసుకోవాలి. ఎందుకంటే అద్దం చెప్పినప్పుడు వింటున్నాం, కోప్పడతల్లా. నేను బాగానే ఉన్నాను, నువ్వేంటి నా తల బాగలేదని, నా దగ్గర నా ఆకారం బాగలేదని అని అనలేం. ఎందుకంటే అలా అంటే మనమే అభాసు పాలవుతాం బయటికి వెళ్తే, అలాగనే సరి చేసుకోకుండా వెళితే. కాబట్టి అద్దాన్ని మెచ్చుకుంటున్నాం మనం ఈరోజు వాక్యాన్ని కూడా మెచ్చుకోవాలి. ఎందుకంటే వాక్యం అంతః సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. అలా మెరుగుపరిచినటువంటి అంతరంగంతో నువ్వు బయట సమాజంలో ఉంటే ప్రతి ఒక్కరూ నిన్ను మెచ్చుకుంటారు. అనేక మంది నీ చేయి పట్టి నీ సన్నిధిలోనికి, దేవుని సన్నిధిలో నీతో పాటు వస్తారు. అలా నిన్ను అందరికీ అనుకూలవతిగా, అనుకూలమైన వారిగా, దేవునికి ఆనందపరిచే వారిగా మార్చాలంటే వాక్యం అనే అద్దం ముందు ఈరోజు మనం నిలబడి నేర్చుకోబోతున్నాం. చదవండి ఆ మాట ఇప్పుడు.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు
గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగానున్నది,
కానీ ప్రభువు ముఖము కీడు చెయ్యు వారికి విరోధముగా ఉన్న.
విరోధముగా ఉన్నది.
ఈరోజు మన మూలవాక్యం, ఈరోజు మన పాఠం పేరేంటంటే కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది, కానీ మనం నేర్చుకోవాల్సిన సందర్భమే. మూగతనము చెవిటితనము నాడేనా నేడు కూడానా? మన పాఠం పేరేంటి? మూగతనము చెవిటితనము నాడేనా నేడు కూడానా? రైట్. ఇది మీకు అర్థం కావడానికి నేను వివరిస్తాను తర్వాత. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి ముఖ్యాంశం ఏంటంటే, మనం ఏదన్నా సమస్య వస్తే, ఏదన్నా కష్టం వస్తే, లేదా ఏదైనా మనకి అవసరత వస్తే, మరి ముఖ్యంగా లోకంలో ఉన్న సంగతి కాసేపు పక్కన పెడదాం. అసలు లోకస్తులతో మనం ఎప్పుడూ పోటీ పడాలి. ఏది దేవుని విషయంలో ఉన్నప్పుడు, మన పాప విషయంలో ఉన్నప్పుడు లోకంతో పోటీపడి అరే అని ముందుకు కొనసాగాలి. వాళ్ళు ఎలా ఉన్నారో నేను అలా ఉండకూడదు అని. విచిత్రం ఏంటంటే లోకంలో ఉన్నట్టే ప్రవర్తిస్తున్నాం దేవుని సన్నిధిలో కూడా. లోకం సమస్య వస్తే మనుషుల వైపు పరిగెడుతుంది. అవసరత వస్తే ఎవరు తీరుస్తారో, అప్పు కావాలంటే ఎవరు ఇస్తారో, లేదంటే రోగం వస్తే ఎవరు తీరుస్తారో అని అలా బయటికి వెళ్తున్నాం మనం. అవును నిజమే. కానీ సంఘంలోకి వచ్చిన తర్వాత దేవుని పిల్లలైన మనం కూడా ఏదైనా సమస్య వస్తే దేవుని దగ్గర రావటం అంత త్వరగా అలవాటు పడలా మనకి. జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి పరిగెత్తినంత ఈజీగా పాపం అనే జబ్బు చేస్తే ఆ పాపాన్ని పరిష్కరించి మనల్ని పరిశుద్ధులుగా మార్చగల ప్రభు దగ్గరికి పరిగెట్టడం మానేసి సమస్య రాగానే, రోగం రాగానే, జబ్బు రాగానే దైవజనుడి దగ్గరకో లేదంటే మనుషుల దగ్గరకో పరిగెడుతున్నాం. కానీ దేవునికి ప్రార్థన చెయ్యాలనే మొట్టమొదటి విషయాన్ని మనం అంతగా ఎక్కించుకోవట్లే మనసులోనికి, దానికి తగినట్లుగా మనం ప్రవర్తించటంలా. దేవుడు అంటున్నారు ఒక చక్కని మాట ఈరోజు మనం మాట్లాడుకుని మొదటి వర్తమానంలో అద్భుతమైన సంగతి మీకు పరిచయం చేయబోతున్నారు దేవుడు ఈరోజు. నాకైతే అద్భుతమే, విన్న తర్వాత మీకు అద్భుతమో కాదో నాకు తెలియదు, మరి మీరే ఒప్పుకోవాలి. ప్రభువు కన్నులు ఎవరి మీద ఉంటాయట? ప్రభువు కన్నులు ఎవరి మీద ఉంటాయట?
నీతిమంతుల మీద
నీతిమంతుల మీదను మరియు ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉంటాయట.
ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు.
ఎప్పుడు మనం ప్రార్థన చేస్తే కదా. ఈరోజు ఉదయాన్నే లేవటంతో మోకాళ్ళేసి, సరే వృద్ధులు ఉంటే మోకాళ్ళు కూడా వద్దు, అసలు కళ్ళు మూసుకొని మోకాళ్ళు వేసారా నిలబడ్డరా అనేది తర్వాత. మోకాళ్ళు వేయడం దేనికి గుర్తు అని చెప్పాను? హృదయంలో ఉన్న తగ్గింపుకి గుర్తు. సరే మోకాళ్ళు వేసో వేయకునో తర్వాత ముందు విషయం, కళ్ళు మూసుకుని నాయన ఈ రోజు నాకు ఇచ్చావు, నీకు హృదయపూర్వక కృతజ్ఞతలని కృతజ్ఞతలు చెల్లించిన వాళ్ళు ఎవరున్నారంటే చాలామంది చెయ్యి ఎత్తుతారు, చెయ్యకపోయినా, ఎందుకంటే బాగోదని నేను అడగను చెయ్యెత్తమని. ఈరోజు మందిరం నుంచి వచ్చేటప్పుడు, మందిరానికి వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి మరలా మోకాళ్ళు వేసి, అయ్యా చాలా రోజుల తర్వాత మరలా నీ మందిరానికి వస్తున్నా. నిజమే కదా, పోయిన వారం మనం వచ్చామంటే మనకు బుధవారాలు లేవు, ఆదివారాలు లేవు, శుక్రవారాలు లేవు. ఇంకా చెప్పాలంటే 1వ తారీఖు దుఃఖంతో ఉన్న డాబా మీద దుఃఖంతో ఉన్న, అరే ఈరోజు 1వ తారీఖు కదా, ఒక్కరైనా వస్తే మందిరాన్ని నడుపుకుందామని 1వ తారీఖు నాకు గుర్తుంది బాగా. తెలుసా మీకు ఎవరు వచ్చింది 1వ తారీఖు? శనివారం రాత్రి 1వ తారీఖు డాబా మీద కూర్చొని దుఃఖపడుతూ ఉన్నా, ఒక్కరంటే ఒక్కరైనా వస్తారేమో, తలుపు తడతారేమో, మందిరం తలుపు, దేవునికి హృదయంలో తీసుకోవడానికి మందిరం తలుపు తడతారేమోనని ఆశతో చూసి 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 ఆ బాధలో ఏకాంతంలో ఉన్నాను. నా బాధకు 2 కారణాలు. నా వ్యక్తిగత కారణం ఒకటైతే, దేవునికి ఈరోజు 1వ తారీఖు కదా అని అన్నం సహించలే.
వాళ్ళకు కూడా తెలియదు ఎందుకు నేను బాధలో ఉన్నాను. ఈరోజు చెప్తున్నా, ఏంటి ఒక్కళ్ళు కూడా జ్ఞాపకం రాలేదా అని. అంటే ప్రార్థన వైపు మనం అడుగులు వేయలేకపోతున్నాం. దేవుడు అంటాడా, నా బిడ్డ ఎప్పుడు ప్రార్థన చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడట. నా పిల్లలకి ఎప్పుడు ఏం అవసరం వచ్చిద్దా అని చెప్పేసి చెవులు ఆలకిస్తాడట. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్న ప్రార్థన చేస్తారు వారి మధ్యన ఉంటానన్నది అది వేరే విషయం. ఏ ఒక్క బిడ్డ అయినా నా కొరకు ప్రార్థన చేస్తాడేమో, తన అవసరం కోసం ప్రార్థన చేస్తామో, వారికి సహాయం చేద్దామని చెవులు రిక్కించి ఆకాశం నుంచి చూస్తూ ఉంటాడట దేవుడు. చెప్పండి, ఇప్పుడు ప్రభు కన్నులు ఎవరి వైపు చూస్తాయట? మన కన్నులైతే పనికి మాలిన వాటి వైపు చూస్తూ ఉంటాయి. నిజమే, పనికి మాలిన వాటి వైపు చూస్తూ ఉంటాయి. ప్రతి దాన్ని చూడాలనే ఆశతో ఆపతో ఈ కక్కుర్తిగా ఎదురు చూస్తూ ఉంటాయి. కానీ ప్రభువు కన్నులు నా బిడ్డల్లో నీతిమంతులు ఎవరు? మళ్ళీ అందరూ ఆయన బిడ్డలే, కానీ అందులో నీతిగా నిజాయితీగా ఉన్న నా పిల్లలు ఎవరు అని ఆయన కన్నులు వాళ్ళని వెతుకుతూ ఉంటాయట. వారు ఎప్పుడెప్పుడు ప్రార్థన చేస్తారా అని ఆ ప్రార్థనలు వినాలని చెవులు రిక్కించి వింటాడట. మనకు తెలియదు ఎంతవరకు. దాని కంటిన్యూషన్ చివరి మాట ఏముంది అందులో? ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి, కానీ
ప్రార్థన వైపునను ఉన్నవి కానీ ప్రభు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది, విరోధముగా ఉన్నది.
కీడు చేయు వారికి విరోధముగా. మనకి చాలాసార్లు మన అవసరతలకి లేదంటే మన అక్కర్లకి సమాధానం రాకపోవడానికి కారణం ఏంటి అంటే ఆయనకు వినటానికి విరోధం, అంటే మనసు లేదు ఆయనకి. అంటే మనం కీడు చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నామట. ఒకసారి చాలా సమస్యకి పరిష్కారం రాకపోవడానికి కారణం ప్రభు పరీక్షకి నిలిపి ఉంచటం ఒక కారణమైతే, మనం కీడు చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటామే. కీడు చేయటం అంటే ఎవరినో ఏదో మోసం చేయటం, లేదంటే ఎవరినో ఏదో ద్రోహం చేయటం అని కాదు. ఎందుకంటే మనం తాత్కాలికంగా పైకి కనపడే కీడు చేయటం మానేసాం. ఒకప్పుడు తాగుబోతులు, ఇప్పుడు తాగటంలా. ఒకళ్ళు తిరుగుబోతులు, ఇప్పుడు తిరగటంలా. ఒకప్పుడు భయంకరమైన వాగుడుగాయలం, ఇప్పుడు వాదులట్లేదు. కానీ తాత్కాలికంగా పైకి కనపడే ఇవి మానేసాం, కానీ ఇక్కడుంది ఆ చెడుతనం. ప్రేమ చూపించట్లా, తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు, భార్య మీద ప్రేమ లేదు, ఇలాంటి రకరకాల కారణాలు. ఈరోజు ఈ పాట నాకు చెప్పుకుంటూ మీకు చెప్తున్నా. దేవుని చిత్తమైతే ఇంతకంటే ఇంకా అద్భుతమైన మాటలు వినబోతారు ముందు ముందు. ఇంకా ఇంతకంటే మంచి పరిచర్య చేయాలి మనం. మరొక మరో దేవుడికి నేను హృదయపూర్వక కృతజ్ఞత చెల్లిస్తున్నా ఈ రోజు నాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు. ఎందుకు తర్వాత చెప్తా.
ప్రభు కనులు ఎవరి మీద ఉంటాయంటే కీడు చేస్తే వాళ్ళ మాట వింటంట. అంటే మనం దూరంగా పైకి బాగున్నా కూడా మనం చేయాల్సిన పనులు చేయకపోతే, చూపించాల్సిన ప్రేమను చూపించకపోతే, ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వకపోతే మనం పొందుకోవలసిన గౌరవాన్నే పొందుకోలేం. మరిగా పొందుకోవలసినటువంటి ఆశీర్వాదాలను ఎట్టా పట్టుకుంటాం? ఒక మనిషి నుంచే గౌరవం ఇవ్వలేకపోతే తీసుకోలేమే కదా. మర్యాదను ఏమన్నారు? ఇచ్చి పుచ్చుకోమన్నారు. ఇంగ్లీష్లో కూడా అంతే కదా, ఏమన్నారు? ముందు ఇవ్వమన్నారు, గివ్వమన్నారు, గేవు, తర్వాతే టేకు కదా. గివ్ రెస్పెక్ట్ అంటే టేక్ రెస్పెక్ట్. ఇస్తేనే పుచ్చుకోగలం. ఇది మనకి లోకంలోనే అర్థమవుతుంది. ఇవ్వకపోతే పుచ్చుకోలేకపోతున్నామే మర్యాదని, గౌరవాన్ని. అవునా? మరి ప్రభు దగ్గర ప్రార్థననిచ్చి ఫలితాన్ని పొందుకోమంటున్నారు దేవుడు. ఆయన ఏమి ఇవ్వమంటల్లా, నాకు ప్రార్థననివ్వరా, నీకు ఆశీర్వాదాన్ని ఇస్తాను. నా వైపు మోకాళ్ళు వేసి చేతులెత్తి నీ ముఖాన్ని ప్రార్థనతో నా వైపు చూడు, నేను నీ వైపు చూస్తూనే ఉన్నాను అంటాడు. అవునా? మీకు అనుభవం ఒక విషయం చెప్తా. పెళ్ళైన కొత్తల్లో లేదా వివాహమైన కొత్తల్లో మనం భార్యాభర్తలు ఎక్కువసేపు చూసుకుంటూ ఉంటాం ఒకరినొకరు, అవునా? అవునా కాదా? ఒకరిలో ప్రేమ తగ్గిపోతే, ప్రేమ తగ్గిపోయిన వారు అది స్త్రీ కానీ పురుషుడు కానీ ఆటోమేటిక్గా తలను దించుకుంటూ కళ్ళు నేల వలతాయి. కానీ ప్రేమ కలిగిన వాళ్ళు చూపు అలాగనే ఉంటుంది. ఎందుకు? ఈ చూసేవారు దాంట్లో ఇంకా ప్రేమ తగ్గల, ఇంకా నా వైపు చూస్తారేమో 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 చూస్తూనే ఉంటారు. అవునా కదా? ఎన్నిసార్లు మనం కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని గంటల తరబడి కబుర్లు చెప్పుకున్న రోజులు లేవు పెళ్ళైన కొత్తల్లో, వివాహమైన కొత్తల్లో. అవునా? అప్పుడప్పుడు ప్రేమ ఎక్కువగా ఉంది. ప్రేమ తగ్గిపోయే కొద్దీ కళ్ళు నేలవలుతూ ఉంటాయి. కానీ ఎన్నటికీ ప్రేమ తగ్గని భర్త మనకు ఒకరున్నారు, వరుడు ఒక ఆయన ఉన్నారు. ఆయనకి అసలు మన మీద ప్రేమ లేదు, తగ్గిపోవటం అనేది లేదు అసలు. ఆహా, ఆయన ఎప్పుడు మన వైపు చూస్తూనే ఉంటాడు. నా ప్రియురాలు, నా వధువు, నా సంఘం నా వైపు చూస్తూ ఉంటదేమో, నా వైపు చూస్తూ ఉంటదేమో ఆయన చూస్తూనే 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 ఉంటాడట. నీతిమంతులుగా ఉన్నవారు ఒక్కరైనా నా వైపు చూస్తారేమోనని. ఈ మాట ఎందుకు ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుందంటే రెండో ప్రసంగంలో ఇంకా మాట్లాడుకుందాం. ఒక ముఖ్య విషయాన్ని మీకు పరిచయం చేస్తా ఈరోజు. ఎందుకంత ఈ ప్రార్థన ద్వారా ఉన్న ఫలితం ఏంటంటే, మీకు ఒక పరిచయం, మీకు ఒక వాక్యాన్ని ఎప్పుడు మనం మాట్లాడుకునే రెగ్యులర్గా ఎన్నో వందల సార్లు మాట్లాడుకునే ఒక ముఖ్యమైన సందర్భాన్ని ఈరోజు ప్రత్యేకంగా మీకు పరిచయం చేయబోతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం మళ్ళా తీసుకుందాం. ఈరోజు కొత్తగా ఆ వాక్య వైపు తొంగి చూద్దాం. క్రొత్త మనస్సుతో, క్రొత్త మనస్సుతో దేవుని ఆత్మ సహాయంతో ఆ వాక్యంలోకి ఒక్కసారి తొంగి చూస్తే ఆ వాక్యంలో దాగి ఉన్న ఒక అద్భుతమైన విషయాన్ని దేవుడు నాకు పరిచయం చేసిన సంగతిని ఈరోజు మీకు పరిచయం చేయబోతూ ఉన్నా. చదవండి ఒకసారి ఆ మాట.
శరీరధారి ఉన్న దినముల్లో మహారోదముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
చాలండి. ఇందులో ఒక ముఖ్యమైన మాట మీకు పరిచయం చేస్తాను. ఈ వచనం మొత్తాన్ని ఎన్నోసార్లు మీకు వివరించాను, అవునా? ప్రతిదీ మీకు తెలుసు. కానీ ఇందులో ఒక ముఖ్యమైన ఒక విషయాన్ని, తన్ను మరణము నుండి, ఆ మాట అండర్లైన్ చేసుకోండి, చదువమ్మా. తన్ను అంటే తానాను, అవునా? తనను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశారట?
మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను.
ఆగండి అక్కడ. ఇప్పుడు ఇంతకు యేసుక్రీస్తు వారు మరణము నుండి రక్షించాలని దేవునికి ప్రార్థన చేశారట. ఇప్పుడు ఇంతకు యేసుక్రీస్తు వారు భూమి మీదకి ఎందుకు వచ్చారు ప్రియమైన దేవుని పిల్లలారు చెప్పండి?
మనందరి పాప పరిహారం.
మరణించడానికైనా వచ్చింది? నిజమేనా? నిజమేనా? ఏంది ఆయన మరణించకపోతే మనకైనా ప్రాబ్లమా? అవునా? ఖచ్చితంగా ఆయన మరణించకపోతే ఖచ్చితంగా మనకి పాపక్షమాపణ లేదు, మనకి రక్షణ లేదు, అవునా? మనకి ఈ భాగ్యం లేదు. మరి ఇప్పుడు ఆయన చనిపోవటానికే వచ్చినవాడు, మామూలుగా ఈ మాటకు మనం ఇన్నాళ్ళు ఏం మాట్లాడుకున్నామంటే రెండవ మరణమైన నరకం గురించి మాట్లాడుకున్నాం. ఎందుకంటే తను జీవించిన కాలంలో ఒకవేళ తన వల్ల ఏదైనా పొరపాటు జరిగితే, తన వల్ల ఏదైనా అపరాధం జరిగితే అది కూడా పాపంగా ఎంచబడితే పాపులుగా ఉన్నవాడు పరిశుద్ధుడికి సహాయం చేయలేడు గనక తన వలన ఏమీ జరగకుండా రెండవ మరణమైన నరకం నుంచి తప్పించటానికి ప్రార్థన చేశాడు. ఇది వాస్తవమే, అందులో డౌట్ లేదు. కానీ ఈ శరీర మరణం కూడా దాగి ఉందనే విషయాన్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతా ఉన్నా. ఎందుకు ప్రార్థన చేశారో, ఇప్పుడు ఎందుకు ఆయన చనిపోకపోతే మనకి పాప క్షమాపణ లేదని మనకు అర్థమైతే, ఆయన మరణించటానికే భూమి మీదకి వచ్చాడనే విషయం మనకు అర్థమైతే, మరి తనను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థన చేశాడట. ఏం ప్రార్థన చేసి ఉంటాడు? ఎందుకు మరణించకూడదని ప్రార్థన చేసి ఉంటాడు చెప్పాలి. తన మరణము ఆకస్మికంగా జరగకూడదని. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మధ్యంతర మరణం అంటే అర్ధాంతరపు చావు అంటాం కదా. మిడిమాలంగా చచ్చిపోయాడు వాడు, అర్ధాంతరంగా చచ్చిపోయాడు అని అంటాంగా. అంటే ఏ ప్రమాదవశాత్తునో, ఏ రోగం వచ్చో, ఏ జబ్బు చేసో, లేదంటే ఏ యాక్సిడెంట్ అయ్యో, ఎవడో దారిని పోతూ ఉంటే మన తగాదాడితే మన కోప్పడి మన మీదకి వస్తానో, ఇలాంటివి అర్ధాంతరపు చావులు. సహజ మరణం అంటే సహజ మరణం కూడా ప్రమాదమే. ఇది హార్ట్కి అటాక్, బ్రెయిన్కి అటాక్, దాడి చేస్తేనే చనిపోతుంది. కానీ అది మామూలు సహజ మరణం. ఎందుకంటే మరణించడానికి దేవుడు ఏర్పాటు చేసిన ఏంటంటే శరీర భాగం ఏదో ఒకటి ఆగిపోవటం, ముఖ్యంగా మెదడు లేదా గుండె. ఇవి కూడా ఆపేస్తేనే చనిపోతాడు మనిషి. సహజ మరణంలో కూడా ప్రమాదమే, అయితే అది సహజ ప్రమాదం. రోడ్ల మీద ఇలాంటివి, లేదంటే ఇతరత్ర దాడులు, ఇలాంటివి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారుడు ప్రార్థన చేశాడంటే మీకు అర్థం కావాలి. తనను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థన చేశాడంటే అర్ధాంతరంగా నేను మరణించకూడదు. మీరు గమనిస్తే చాలాసార్లు ఆయన మీదకి దాడికి వచ్చాడా? తప్పించుకున్నాడా? పారిపోయాడా? లేకపోతే ఎదురు తిరిగి నా సంగతి తెలుసు కదరా మీకు, ఏంట్రా ఏ ధైర్యంతో మీరు నా మీదకి వచ్చారు, నేను వేల మందికి భోజనం పెడుతున్నా, చనిపోయిన లేపుతున్నా, అలాంటిది నా మీదకి వస్తారా మీరని ఇలా చేతులు నాలేసి లేదంటే ఏదో ఒక అడ్డం పెట్టేసి వాళ్ళందరినీ తాట తీయొచ్చా లేదా కదా? మరి మరణించడానికి వచ్చిన వాడు మరణము నుండి కాపాడమని ప్రార్థన చేశాడంటే అర్థం ఏంటంటే ఎదురు తిరగకుండా తనకు రావలసినటువంటి ఆయుష్కాలం, పూర్తి ఆయుష్కాలం 33.5 సంవత్సరాలే తన జీవితకాలం. 30 సంవత్సరాల ఆయుష్కాలంలో సేవలోకి వచ్చారు, 3.5 సంవత్సరాలు పరిచర్య చేశారు. ఈ 33.5 సంవత్సరాల కాలం ఆయనకు పూర్ణ ఆయుష్కాలం, దేవుడు ఏర్పాటు చేసిన ఆయుష్కాలం, అర్ధాంతరం కాదది. తెలియని వాళ్ళు బొలుడు మంది అంటున్నారు, చిన్న వయసే, మధ్యంతరంగా ఉరే ఇది శిలువ మీద భయంకరమైన మరణమే. కానీ భయంకరమైన మరణమే. ఈ కొండపేట నుంచి పడేయడానికి వచ్చారు కొంతమంది, రాళ్లతో కొట్టి చంపాలని వచ్చారు కొంత, అవునా? చాలాసార్లు ఆయన మీద దాడి చేయడానికి వచ్చారు, తప్పించుకున్నారు. వాస్తవంగా దీనికంటే భయంకరమైనది కదా, ఎన్నో రెట్లు వర్ణించ వర్ణకానంత భయంకరమైన శిక్ష కదా సిలువ శిక్ష. ఆయన దానికెళ్ళటానికి నిర్ణయించబడ్డాడు గనుక, తన మరణ దినము తనకు తెలుసు కనుక, తను ఎందుకు వచ్చారో తనకు తెలుసు కనుక, మరణించటానికే వచ్చాడు గనక మరణానికి భయపడి కాదైన ప్రార్థన చేసింది. లాభం ఏంటంటే మన ఆకస్మికంగా వచ్చే మరణమే, అది ఉపద్రవం ఏదైనా సరే, ప్రమాదం ఏదైనా సరే, దాని నుంచి కాపాడబడబోతూ ఉన్నాం. ఎగిరెగిరి గంతులు వేయటం కానీ లేదంటే గందరగోళం చేయటం కానీ చేయదలుచుకోవాలా. ప్రశాంతంగా సంతోషంగా వాక్యం చెప్తా ఉన్నా. నాకు ఒక ఉపద్రవం రాబోయింది మొన్న, చాలా పెద్ద ఉపద్రవము. అదే కనుక జరుగుంటే చాలా నేను కోలుకోలేని దెబ్బతిని ఉండేవాడిని, అంత అవసరం వచ్చింది. కానీ అనుకోని రీతికి ప్రార్థనే నన్ను బలపరిచింది. నన్ను అవమానానికి అప్పగిస్తావా, నీ పనికి అప్పగించుకుంటావా అని మళ్ళీ ఈ ఉపద్రవం నుంచి నన్ను కాపాడింది దేవుడైతే, మధ్యవర్తిగా సాధనంగా వాడుకున్నది అమ్మగారినే. సమస్య పరిష్కరించబడ్డాను హ్యాపీగా, రెట్టించిన ఉత్సాహంతో, రెట్టించిన మనసుతో, సంతోషభరితమైన మనసుతో, వర్ణించడానికి అలవికానంత ఆనందంతో ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను నేను. ప్రార్థనే నాకు ఈరోజు విజయాన్ని చేకూర్చి మీ ముందు నిలవబెట్టింది. అటువంటి సమస్య నుంచి బయటపడేశారు దేవుడు నన్ను. నాకు అర్థమవుతుంది, నిజమే కదా, ఇది నాకు మరణం కంటే ఎక్కువ ప్రమాదకరమైన పరిస్థితి జరగబోయింది అనుకోని రీతిగా.
ప్రభు మాట్లాడుతున్నారు, తనను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థన చేశారా? అవును చేశారు. చావటానికి, చనిపోవటానికి, మరణానికి సిద్ధపడి భూమి మీదకి వచ్చిన ఆయన ఈ శరీర సంబంధమైన మరణాన్ని భయపడలా. 3-4 రెట్లు కాదు, 300-400 రెట్లు శిక్ష అనుభవించే మరణమైనా సరే అది నాకు టైం ప్రకారం జరగాలి. ఆ మరణం వచ్చేంత వరకు ఈ భూమి మీద ఎవడు నన్ను చంపటానికి వీల్లేదు ప్రభు అని ప్రార్థన చేశారట. మనకి ఈ మాట ఎప్పుడు అర్థం కావాలి? మనకి కష్టం వస్తే అయ్యగారు నాకు ఈ ప్రార్థన చేయండి, అయ్యగారు నాకు ఈ విషయంలో ప్రార్థన చేయండి అని మనుషుల వైపు చూస్తున్నాం, దైవజనుడి వైపు చూస్తున్నాం. మంచిదే, నేను కాదంట్లా, అది కూడా మీకు రెండో ప్రసంగంలో చక్కగా వివరిస్తా. కానీ ముఖ్యంగా మనం అందరము మన హృదయపూర్వకంగా వ్యక్తిగతంగా తండ్రి వైపు చూడాలనే విషయాన్ని మర్చిపోతున్నాం. నేను ఎవరు ప్రార్థన సహకారం అడగలేదు, అంత టైం కూడా లేదు. దుఃఖపడ్డాను, నాయన నీ చిత్తం, నా పరిస్థితి ఇది అన్నా. వెంటనే ఎవరి ద్వారా ఆ సమస్య పరిష్కరించబడుతుందో వారి మనసుని జాలి పుట్టించాడు. వాడేశారు, అయిపోయింది. ప్రభువు కూడా అంతే, ఎదురెళ్ళ మరణానికి, ఏది సమయం రాకముందే వచ్చిన మరణానికి, అసలైన మరణం రాకముందే వచ్చిన మరణానికి ఎదురెళ్ళలా. నేను అప్పుడు దాకా జావను, నా టైం ఉంది, కానీ ఈలోపు నన్ను ఎవడో ఏం చేయలేడు, ఏం చేసుకుంటారో చేసుకుంటారో అని రొమ్ము విరుచుకుని వెళ్ళలా. భయభక్తులు కలిగి దేనికి అవమానం కలిగించకుండా తప్పించుకుపోవడానికే ప్రార్థన చేశాడు. ప్రభువా నేను తప్పించుకుంటున్నా, సిగ్గేం లేదు, ఆ దాడి నుంచి ఆ ప్రమాదం నుంచి నన్ను కాపాడని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలు విన్న దేవుడు తగు సమయాన మరల సమయం వచ్చినప్పుడు మరణానికి ఎదురెళ్ళాడబ్బా. మీరు ఎవరి కొరకు వెతుకులాడుతున్నారు అన్నాడు ఆయన. మీరు ఎవరిని వెతుకుతున్నారు? నేనే ఆయనను అని ఎదురెళ్ళాడు. సో తేడా గమనించారా? ప్రార్థన నీతిమంతుల ప్రార్థన వైపు చూస్తాడట. నీతిమంతులు ఎప్పుడు ప్రార్థన చేస్తారా అని. ఆ రోజు అప్పగించబోయే ముందు రోజు ప్రార్థన చేశారు తోటలో. ఏ తోట? ఆ తోట పేరు తెలుసా మీకు? గెత్సెమనే తోటలో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే సమయానికి అప్పుడు అప్పగించబడుతుంటే ధైర్యాన్ని ఇచ్చాడు. ధైర్యంగా మరణానికి వెళ్ళాడు. కానీ ఆ మరణం రాబోయేలోపు తప్పించుకుని తిరిగాడు, ప్రార్థన చేశాడు, యాచనలు చేశాడు. ప్రభా నా పరిస్థితి ఇది కదా, నన్ను నువ్వు మరణానికి అప్పగించబోయేది, దాని ఫలితం ఇది కదా, దాని రిజల్ట్ ఇది కదా, అప్పుడు దాకా ఈ చిన్న చిన్న వాటి నుంచి నన్ను కాపాడమని ఆయనే ప్రార్థన చేస్తే, తాను కుమారుడయ్యుండి కూడా ప్రార్థన చేస్తూ ఉంటే, ఈరోజు మనం సమస్య వస్తే ప్రార్థన చేస్తున్నామా? మన ప్రార్థన దేవుడు వినేటట్టుగా ఉందా మన ప్రార్థన? ఇప్పుడైనా అర్థం చేసుకున్నారా? ఈ మూగతనము చెవిటితనము ఈ నాడేనా నేడు కూడానా అని చెప్పి ఈ మోగ చెవిటితనం గురించి మాట్లాడకుండా ప్రార్థన గురించి చెప్తున్నాడు ఏంటో అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా పరిచయం చేస్తాను మూగతనము చెవిటితనం ఏంట. ప్రార్థన చేయటం అంటే మనకు వల్ల కావట్లా. ఎంత చక్కగా దేవుడు తనను తను అప్పగించుకోవడానికంటే ముందు ప్రార్థనతో గడిపాడు. అంటే ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం, ఆయన మన వైపు మాట్లాడాలని, మనం మన మాట వినాలని, దానికి తగిన సమయం వెంటనే సమస్య పరిష్కారం ఇవ్వాలని ఆయన మన వైపు చూస్తూ ఉన్నారు. ప్రియులారా, మనం ప్రార్థన చేయటం లేదంతే. ప్రతిదీ సమస్య తండ్రి కుటుంబంతో చెప్పుకుంటాం, వాళ్ళతో చెప్పుకుంటాం, వీళ్ళతో చెప్పుకుంటాం. సమస్య వచ్చిందంటే అరుగుల మీద కూర్చొని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ ఉంటాం. ఏం జరిగిందంటే అని మొదలు పెడతాం. అవునా? మీ ఎదురింటి వాళ్ళ గురించి చెప్పమను, పక్కింటి వాళ్ళ గురించి చెప్పమను, అసలు అంత దాకెందుకు మన అత్తగారి గురించి చెప్పమను. కోడళ్ళకి ఎంత ఉత్సాహం కదా, 2 గంటల ప్రసంగం చేస్తారు విసుగు విరామం లేకుండా. మన ఇరుగు పొరుగు గురించి చెప్పమను, ఎంతసేపు చెప్తామో. కానీ మన సమస్యలు దేవునితో చెప్పుకోవడానికి మాత్రం మనకు మనసు రావట్లా. గత వారంలో సింగిల్ డే కూడా రెస్ట్ లేకుండా, మీరు నమ్ముతారా లేదా, ఒక్కరోజు గ్యాప్ లేకుండా విపరీతంగా 75-80 కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తూనే ఉన్నా, మళ్ళీ పరిచర్యకి వెళ్తూనే ఉన్నా, ఒక్కరోజు కూడా గ్యాప్ లేనంత. నా పెట్రోల్ ఖర్చులే బోలెడయినాయి. అంత పనిచ్చారు దేవుడు. ఒక చోటకి వెళ్తే ఒక పెద్ద ఆవిడ వచ్చి గబగబా పుస్తకం తీసుకో, నువ్వు నీ పుస్తకం తీసుకొని నేను పేరు చెప్తా రాసుకో, మా మనవరాలు పేరు పలానా, నడు నొప్పితో ఉంది, బిడ్డలు లేదు అని సమస్యలు 2-3 చెప్పేసి నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యి అని చెప్పి నాకు ఆర్డర్ వేసింది. అర్థమైందా? ఆమె మనవరాల పేరు నేను రాసుకొని నేను ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యాలట. నాతో పాటు ఉన్న దైవజనులంతా నవ్వుతూ ఉన్నారు. అర్థం కాలే ఆమెకే. ఇప్పుడు వృద్ధురాలు కాబట్టి అర్థం కాలేదనుకోవచ్చు, వయసులో ఉన్న జ్ఞానవంతులమైన మనకేమైనా అర్థమవుతుందా? నువ్వు ప్రార్థన చేయమని దైవజనుడు చెప్తున్నావు. దైవజనుడు ప్రార్థన చేయాలి. దైవజనుడి గురించి మీరు చేయాల్సిన అవసరత లేదా? అక్కర్లేదా? ఉంది. అది కూడా మీకు పరిచయం చేస్తా. రెండవ ప్రసంగంలో, రెండవ వర్తమానంలో చాలా అద్భుతమైన విషయాలు మీకు పరిచయం చేయబోతూ ఉన్నాను దేవుడు. కానీ ఈరోజు యేసుక్రీస్తు వారి గురించి మీకు ఒక పరిచయం చేయాలని. తనను మరణము నుండి రక్షించగలవానికి ప్రార్థన చేశాడట. నా మరణానికంటే, నా సమయానికంటే ముందు చావకూడదు, నా సమయం వచ్చేంత వరకు నేను మరణానికి వెళ్ళకూడదు. ఈరోజు మనం కొని తెచ్చుకునే ప్రమాదాలు ఎన్నో, మన నోటి దురద వల్ల వచ్చే ప్రమాదాలు ఎన్నో, మనం చెయ్యకూడని పనుల వల్ల, ఆ పని చేస్తే ప్రమాదం అని తెలిసి కూడా ఆ పని చేసి ప్రమాదాన్ని తెచ్చుకుంటున్న వారు ఎందరో. ఇది లోకంలోనైనా లేదా సమాజంలో కూడా ఉంది ఈ ప్రమాదం. మన సమాజంలోనే బోలెడు మంది భయంకరమైన ప్రమాదాల్లో, యాక్సిడెంట్లో దైవజనులు కూడా ఉన్నారు. వాళ్ళల్లో కరోనా మింగేసిన దైవజనులు ఎంతమందో, క్రైస్తవులు ఎంతమందో. మరి వారు ప్రార్థన చేయలేదా?
గుర్తుపెట్టుకోండి, దేవుడు వినేలాగా చేయలేవారు ప్రార్థన, మనుషులు వినేలాగా చేస్తుంటారంతే. ఏ ఒక్కడు ప్రమాదానికి అప్పగించబడి, దారుణమైన మరణానికి అప్పగించబడి, హఠాత్తుగా హత్య గావించబడిన వారు ఎవరు లేరు. దేవుని కొరకు హతసాక్షులు అయిపోయారు, అది వేరే సంగతి. కానీ ప్రమాదాలకు గురిగా అప్పగించబడలేదు దేవుడు. అలా అప్పగించబడుతున్నామంటే మనం దేవునికి మనం నీతిమంతులుగా ఉండి ప్రార్థన చేయట్లా. ఎలా ఉన్నామంటే కీడు చేసే వారంగా ఉన్నాం. కీడు చేసేవారి ప్రార్థన వినడట. ప్రభు ఏ కీడు చేయలా. అలాగని తనకి తాను కూడా కీడు చేసుకోకుండా జాగ్రత్తగా ఉన్నారు. ఎవరికి కీడు చేయలేదు, తనకి తాను కూడా కీడు చేసుకోకుండా తనను మరణము నుండి తగు సమయమున అప్పగించబోయే శిలువ మరణము వరకు ఎవరు తన మరణాన్ని తీసుకోకుండా, తనను హత్య గావించబడకుండా, లేదా తనకు ప్రమాదం కలిగించకుండా ఎంత జాగ్రత్తగా ఉన్నారంటే అదంతా ప్రార్థన ద్వారానే సాధ్యమైంది. ఈరోజు మనం ప్రభువు వినేలాగా ప్రార్థన చేయట్లే. మనం ప్రార్థన విషయంలో మనం చెవిటి వారిలాగా మోగవారిలాగా ఉన్నామా? ఉన్నాం ప్రార్థన విషయంలో. ఎందుకంటే నేను అనుభవించాను. నిన్నటి దినాన, మొన్నటి దినాన ఈ సమయానికి నేను బహు దుఃఖభారంతో ఉన్నా. నా సమస్య పరిష్కారం ఇది కదా ప్రభువా అని ప్రార్థన విన్నాడు దేవుడు. నా శరీరాన్ని, నా ఏకదేహంలో ఒక భాగాన్ని ఉపయోగించి నా పరిష్కరించారు నా సమస్యని. సంతోషించా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించా. అందుకే ఈ పాట మీతో చెప్తున్నా, ప్రార్థన వినాలి అంటే మనం పరిశుద్ధులుగా, అంటే మనం పూర్ణమైన మనసుతో హృదయపూర్వకంగా ఆయన ముందు మోకరించగలిగిన రోజు, హృదయపూర్వకంగా చేతులెత్తి ప్రార్థన చేసిన రోజు, హృదయపూర్వకంగా పాపాన్ని విడిచిపెడతానికి ఇష్టపడిన రోజు, నిజంగా మారు మనసు పొంది ప్రార్థన చేసిన రోజు ఖచ్చితంగా మన సమస్య వింటారు ఆయన. ఇది అనుభవంతో కూడిన పాఠం. ప్రభువే మనకు నేర్పారు, ప్రభువే మనకు నేర్పి చూపించారు. ప్రమాదాల్లో ఎన్నోసార్లు తప్పించుకున్నారు ఆయన. తప్పించుకోవడం చిన్నతనం కాదు. సమస్యకి మరణానికి ఎదురెళ్ళేంత వరకు తనకు తానుగా ఏ ప్రమాదాన్ని కొని తెచ్చుకోకూడదని. మనం ఎన్ని ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నామో. ప్రియమైన దేవుని వారలారా, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ప్రార్థన భక్తి జీవితం ముఖ్యమే, మిగతా అన్ని ముఖ్యమే, పరిశుద్ధత ముఖ్యమే, ప్రవర్తన ముఖ్యమే. కానీ ముఖ్యమైనటువంటి అన్నిటికంటే ఇంకా ముఖ్యమైనది కూడా ఒకటి ఉంది, ప్రార్థన. అది మనం వ్యక్తిగతంగా చేయటం మర్చిపోతూ ఉన్నాం. సంఘంలోకి వచ్చినప్పుడు నలుగురితో కలిసి ఏదో నాలుగు మొక్కలు అలా మాట్లాడుతున్నాం. కానీ వ్యక్తిగతంగా ప్రార్థన మనల్ని దేవుడి నుంచి కాపాడుతుందని, మన సమస్యల నుంచి కాపాడుతుందని, దేవునికి దగ్గర చేస్తుందని. ప్రేమికులిద్దరూ ఎలా మాట్లాడుకుంటేనే ఏకమవుతారు, అవును కదా? మాట్లాడకపోతే వారి మధ్య గ్యాప్ పెరిగిపోద్ది. మాటలు లేకపోతే మనసులు దూరం అవుతాయి. మనసులు దూరమైనప్పుడు శరీరాలు కూడా దూరం అవుతాయి. ఆ గ్యాప్ను పూడ్చడం ఎవరి వల్ల కాదు.
సో హృదయాలను కలపాలన్నా శరీరాలను కలపాలన్నా ముందు ఒక తతంగం నడవాలి. ఏంటి ఆ తతంగం అంటే? మాట్లాడుకోవటం అంతే కదా. మాట్లాడుకుంటేనే భార్యాభర్తల మధ్య ప్రేమ కలుగుతుంది. ఆ తర్వాత హృదయాలు కలుస్తాయి. ఆ తర్వాత కలిసే శరీర కలయిక అద్భుతమని దేవుని వాక్యం చెప్తోంది. మనం అనుభవిస్తున్నాం. హృదయపూర్వకంగా భార్యాభర్తలు సంతోషిస్తూ మాట్లాడుకుంటూ ఉల్లాసంగా ఏకమైనప్పుడు కలిగే ఆనందం ఎలా ఉంటుందో, మన ప్రభువుతో కూడా మాట్లాడుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఆయనతో మనసు కలిపి ప్రయాణం చేస్తే ఆ ఆనందాన్ని అనుభవించాలని కోరిక ఉంటే మీకు ప్రార్థనలో ఉన్న ప్రాముఖ్యాన్ని గుర్తించండి. ప్రభువు కన్నులు నీతిమంతుల వైపు ఉన్నాయట. నా పిల్లలు నీతిమంతులు ఎక్కడెక్కడ ఉన్నారు, వారు ఎప్పుడెప్పుడు నా కొరకు ప్రార్థన చేస్తాడని చెవులు విరిక్కించి వింటున్నాడట. వినపడక కాదు, రిక్కించి వినటం అంటే వినపడక కాదు, చేస్తారేమోనని ఆశతోటే. అటువంటి ఆశని ఇప్పుడు నీ మీద నా మీద కూడా కలిగి ఉన్నాడు. నా బిడ్డలు ఎప్పుడు ప్రార్థన చేస్తారో విందాం. మన ప్రార్థన చేయించుకోవడానికి అలవాటు పడ్డాం, ఎదుటి వాళ్ళకి చెయ్యమని అడగటానికి అలవాటు పడ్డాం. కానీ మనంతట మనం ప్రార్థన చేసుకోవడం నేర్చుకోవాలని దేవుడు కోరుతూ ఉన్నారు. రెండు వర్తమానాల బల తర్వాత మరికొన్ని ముఖ్యమైన విషయాలు నేర్చుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం.